మనకి ఇచ్చారు. వాళ్ళని 600-800 కిలోమీటర్లు కొత్త లైన్లు.
చర్చకి పార్లమెంట్ సభ్యులందరినీ పిలిస్తే.
ఒకవేళ ఆటోలో వచ్చినప్పుడు కూడాను ఏ కారణం.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికైనటువంటి వారు వివిధ రాజకీయ పార్టీలు అన్నీ.
ఈస్ట్ కోస్ట్ డివిజన్లో జరిగే ఈ మీటింగ్ కోసం పార్లమెంట్ నుంచి ఇక్కడ వైజాగ్లో ఉన్న మా ప్రతినిధులు మా ముగ్గురు కూడా ఆ సభలో హాజరయ్యి విశాఖపట్నం రైల్వే డివిజన్లో జరుగుతున్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా అక్కడ రిప్రజెంట్ చేయాలన్న ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్లో మీ అందరితోటి మీ సలహాలన్నీ విని అవన్నీ కూడా మీ వైపు నుంచి మేము రిప్రజెంట్ చేయడానికే ఈరోజు ఇక్కడికి వచ్చాం. సో ఇక్కడ రకరకాల విషయాలు ప్రస్తావించడం జరుగుతుంది. అందులో అరకు పార్లమెంట్ పరిధికి సంబంధించిన ఒక ముఖ్యమైన డిమాండ్ ఒకటి చాలా కాలంగా కూడా పెండింగ్లో ఉంది. అది టూరిజం ట్రైన్ గురించి ఎప్పటి నుంచో కూడా అది రిక్వెస్ట్ జరుగుతుంది. కానీ అది మెటీరియలైజ్ అవ్వలేదు. ఎందుకంటే అలాంటి కోచెస్ ఎక్కడ తయారు చేస్తారో కూడా మనకి ఇప్పుడు వరకు డౌట్ ఉండే ఉండింది. గ్లాస్ ట్రైన్ అయితేనే అది టూరిజంకి పనికొస్తుందని చెప్పి అందరూ దాన్ని సజెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయంలో పీపీపీ మోడ్లో ఒక ప్రైవేట్ పార్టిసిపేషన్ తోటి అది సాధ్యమవుతుందని చెప్పి నిపుణులు చాలామంది చెప్పారు. కాబట్టి ఆ విషయంలో కూడా దృష్టి సారించడం జరుగుతుంది. అది మరి కొన్ని నెలల్లో మెటీరియలైజ్ అవుతుంది. కాబట్టి ఒకసారి ఆ ప్రపోజల్ని ఫైనలైజ్ చేసిన తర్వాత అప్పుడు రైల్వే డిపార్ట్మెంట్లో మనం తీసుకుని ఆ ట్రైన్ని మనం ప్రవేశపెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుందని చెప్పి మా పార్లమెంట్ సభ్యులు అందరి తరఫున కూడా నేను హామీ ఇస్తున్నాను. అదే కాకుండా ఈరోజు స్పెషల్ జోన్ మన ఆంధ్రప్రదేశ్ జోన్కి హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నం రావడానికి అన్ని విధాల ప్రయత్నాలు కూడా మేము చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. ఒక జోన్ అంటూ ఏర్పడి మన విశాఖపట్నంలో హెడ్ క్వార్టర్స్ ఉంటే మీరు చెప్పిన ఈ సమస్యలన్నీ, కార్మికుల సమస్యలు అయితేనే, ట్రైన్స్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలన్న సమస్యలు అయితేనే అవన్నీ కూడా ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయని చెప్పి నేను నమ్ముతున్నాను. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పే సమస్యలన్నీ కూడా కొంచెం క్లుప్తంగా చెప్తే మేము అన్నీ నోట్ చేసుకుని అక్కడ ప్రస్తావించడం జరుగుతుంది. ఖచ్చితంగా అక్కడ ఏం జరిగిందో కూడా మళ్ళీ మీడియా సోదరులు అందరి ఎదురుగా మళ్ళీ మిమ్మల్ని కలిసి ఎంతవరకు మేము సమస్యలన్నింటినీ ముందుకు తీసుకెళ్ళామో కూడా అవన్నీ మీ అందరితోటి మళ్ళీ పంచుకోవడం జరుగుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.